అందరికీ నమస్కారం. Welcome to our channel. Video చూసే ముందు శ్రీమాత్రే అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఏప్రిల్ ఇరవై ఏడు అమావాస్య ఆదివారం పొరపాటున కూడా ఈ తప్పులు చేస్తే జన్మజన్మల దరిద్రం చుట్టుకుంటుంది. మరి ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి అని పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఆదివారం రోజున చైత్ర అమావాస్య ఏర్పడింది. ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆదివారం రోజు అమావాస్య వస్తే ఎలాంటి పరిహారాలను పాటించినా సరే తప్పనిసరిగా మంచి ప్రయోజనం ఉంటుంది. అయితే ఈ చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. ఈ అమావాస్య రోజున తెలియక చేసే తప్పుల వల్ల జీవితాంతం కష్టాలు ఏర్పడవచ్చు. చైత్ర అమావాస్య రోజున ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలి అనే విషయాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అమావాస్య అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య ఒకటి. కాబట్టి అమావాస్య రోజు కొన్ని పరిహారాలను పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఊహించలేనంత ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ చైత్ర అమావాస్య రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం వరిస్తుంది. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఈ చైత్ర అమావాస్య రోజున, అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య నాడు మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను వేలాడతీయండి, లేదా ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఈ సంవత్సరం అంతా మీ ఇంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అమావాస్య నాడు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తే జీవితాంతం ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి. అయితే కొన్ని పురాణాల ప్రకారం ఈ అమావాస్య రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. దీనివల్ల మీ ఇంటి ఆదాయం తగ్గిపోతుందట. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయాన్నే నిద్ర లేవాలి. ఈ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య నాడు ఎవరైనా ఆలస్యంగా నిద్ర లేస్తే అలాంటి వారికి తప్పకుండా జాతక దోషాలు ఏర్పడతాయి. జీవితం దౌర్భాగ్యం ఎదురవుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ చైత్ర అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని కష్టాలు వెంటాడుతాయి. అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకండి. ఎందుకంటే అమావాస్య రాత్రి సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి పసిపిల్లలను బయటకు తీసుకురాకండి. అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం నశించిపోతుంది. అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటి ముందు ముగ్గు వేయండి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి మీ ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. అయితే అమావాస్య రోజున రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి. అమావాస్య రోజున ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అయితే అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. నూనెకు మరియు శనిదేవునికి సంబంధం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు తలకు నూనె రాస్తే మీ జాతకంలో ఏలినాటి శని దోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అమావాస్య రోజు నల్లదారం కట్టుకుంటే మీ జీవితంలో ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. అమావాస్య సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున భార్యాభర్తలు కలిస్తే భార్యాభర్తల మధ్య జీవితాంతం గొడవలు ఏర్పడతాయి. అమావాస్య రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం వంటి పనులను అస్సలు చేయకూడదు. అమావాస్య నాడు ఈ పనులు చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు, బియ్యం అలాగే గోధుమలను కొనుగోలు చేయకూడదు. మన హిందూ గ్రంథాలలో బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ప్రతి అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి బీరువాకి కుంకుమ బొట్లు పెట్టండి. మీ ఇంట్లో ఉన్న ధనం ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అమావాస్య రోజున గోవును పూజిస్తే చాలా మంచిది. గోవుకు ప్రదక్షిణాలు చేయడం, గోవుకు ఆహారం తినిపించడం చేస్తే జీవితాంతం సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున నువ్వులను దానం చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ మీ జీవితంలో పోయి సుఖ సంతోషాలు నెలకొంటాయి. అలాగే మన పౌరాణిక గ్రంథాల ప్రకారం అమావాస్య రోజున ఇంట్లో పూజ చేస్తే, అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఒక్కసారిగా విపరీతమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ చైత్ర అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయితే అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త బట్టలను కొనకూడదు. అలాగే కొత్త బట్టలను ధరించకూడదు. ఈ రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. చూశారు కదా, అమావాస్యతో కూడుకున్న ఆదివారం రోజు ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching. అయితే అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త బట్టలను కొనకూడదు. అలాగే కొత్త బట్టలను ధరించకూడదు. ఈ రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. చూశారు కదా, అమావాస్యతో కూడుకున్న ఆదివారం రోజు ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching. అయితే అమావాస్య రోజున పొరపాటున కూడా కొత్త బట్టలను కొనకూడదు. అలాగే కొత్త బట్టలను ధరించకూడదు. ఈ రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. చూశారు కదా, అమావాస్యతో కూడుకున్న ఆదివారం రోజు ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for watching.